నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోం మంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోం మంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశన్నాయనే నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతా ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయి చూసినప్పటి బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటారు ఆల్రెడీ మీకు మా పని మేము తీసుకుంటాం ముందు ముందు మీరు చూస్తాం ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి మంగళగిరి మైనార్టీ సోదరులు వైకాపా నాయకుడు చంపాడు బటన్ కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏం ప్రశ్న ఈ రోజు కూడా మా కార్యకర్తలు చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు ఓర్పు సహనంతో ఉన్నాం లాయన్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక నేను ఇష్యూ చేయట్లేదు మంగళగిరిలో కూడా లాయన్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఎక్కడంటే బైక్ అబ్బా ఎవరు దెబ్బ తలిగింది ఎవరిని చంపినా ఒక్కడి జోలికి వెళ్ళాము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా ముండ పాలేస్ బహిర్గతం అయింది ఏంటి సార్ ఐదు వందలు కోటి మొత్తం చూడలేం ఇంకా చాలా ఉన్నాను ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా గట్టినట్టున్నారు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజలు ముందర పెడతాం వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు అంటే ఆత్మహత్య అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు